ఇటు జరుగు. హాయ్ ఫ్రెండ్స్, హనీ హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కొంచెం ఓకే, అనీజీగా ఉంది. టాబ్లెట్స్, హైడోస్ టాబ్లెట్స్ కదా, మత్తు మత్తుగా ఉంది, నిద్ర వస్తుంది. కానీ ఫంక్షన్ ఉందన్నమాట ఇక్కడ మా కాలనీలో. 5 మెంబర్స్, 5 ఇల్లులు ఉంటాం కదా, అందరం క్లోజ్ ఉంటామని చెప్పినా కదా. అయితే ఒక పాపది అయితే చిన్న పాపది బర్త్డే అనమాట ఇవాళ, first birthday. ఇంకా ఫంక్షన్ హాల్లో రెడీ అవుతున్నాము వెళ్ళడానికి. అయితే దగ్గరే, ఇంట్లో ఉన్నా కానీ కొంచెం మనకు ఎట్లుంటుంది, బయటకు వెళ్తేనన్నా కొంచెం మూడ్ చేంజ్ అవుతుంది కదా అన్నట్టుగా. నాకు పోవాలని లేదు కానీ ఇంకేనే కొంచెం ఎలా పోయేద్దాం రా అని అంటే సరే అని చెప్పేసి ఇంకా రెడీ అవుతున్నాం.
కుంకుమ పెట్టు.
కుట్టి కూడా రెడీ అయిపోయింది.
చింపిరి జుట్టు.
కుంకుమ పెట్టు, చింపిరి జుట్టు.
చింపిరి జుట్టు కాదు, పేర్ల జుట్టు.
ఫేన్ల జుట్టు.
ఇవి వేసుకో, ఇటు ఇటు ఉంది.
సరే, నా కోసం ఇయర్ రింగ్స్ తీస్తుంది. ఇదిగోండి, వీళ్ళకి జుట్లు వేస్తే అయిపోయినట్టు, రెడీ అయినట్టుగా.
ఇది వేసుకో, ఇది వేసుకో మమ్మీ, సూపర్ ఉంది.
సరే
మమ్మీ ఎట్లుంది? అవి ఎట్లున్నాయి?
సరే, ఏదో ఒకటి వేసుకుంటాగండి. ఓకే, ఇక్కడైతే రెడీ అయిపోతున్నాం ఇక.
నేను సెలెక్ట్ చేసింది అది తీసుకుంటుంది మమ్మీ.
సరే, చింపిరి జుట్టు రోడ్ల ఇటు చూడు. ఇక రెడీ అవుతా, రెడీ అవుతాం, చూస్తా.
నువ్వు హీరో లాగా, హీరో
ఇక్కడైతే ఆగండి బేట. ఇక్కడైతే కుట్టికి సరే హీరో లాగా ఉందా అక్క?
హీరో లాగా అన్నావు.
సరే, బంటి కూడా రెడీ అయిపోయిండు.
హీరో ఏంది మమ్మీ?
బంటి కూడా, బంటి బంటి ఇట్లా నిన్ను చూపిస్తుంది అక్క, మళ్ళీ చూపిస్తుంది.
హీరోయిన్ అనుకున్నా. ఏమైతుంది?
కుట్టికైతే జడేసేసి అయిపోయిండు. కుట్టికైతే జడేసేస్తున్నా. బంటి రెడీ అయ్యిండు. బంటిని చూపి అని.
అరే ఇదే.
అది కాదు, వేరే చేసిన.
అరే
ఇది ఎలాగో ఈ రబ్బర్ బ్యాండ్ ఇది కాకుండా ఇంకా వేరే తీసుకురా, ఇదంతా మంచిగా ఉండదు. నేను చెప్తుంది అని కొట్లాడకండి. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఏ ఫంక్షన్కి వెళ్ళినా ఏ దేనికి రెడీ అయినా గొడవనే, లొల్లే. కుట్టిది తొందరగా జుట్టు ఖరాబ్ అయిపోతుంది, దానికే ఇప్పుడు లొల్లి. హనీకి కుట్టికి వేసేసిన, ఇప్పుడు హనీకి కూడా వేసేస్తున్నా. బంటి రెడీ అయ్యిండు, బయట ఉన్నాడు. ఇప్పుడు దాకా ఈయనే ఉన్నాడు. వీడియో సరిగ్గా తీయని వెళ్ళాడు వాడు. కొంచెం అక్కడ పోయినాక కుట్టి బాగా అల్లరి చేస్తుంది. హనీ మంచిగానే ఉంటుంది కానీ ఫంక్షన్స్ అంతే.
అలా చేసింది అనుకో మమ్మీ, ఆడనే వదిలేసొద్దాం.
కుట్టి ఈసారి ఫంక్షన్లో అల్లరి,
ఎన్నిసార్లు చెప్దాం, ఈసారి నిజంగా వదిలేసొద్దాం.
ఫంక్షన్లో కుట్టి అల్లరి చేస్తే మాత్రం అన్నీ వదిలేసి వస్తాం ఈసారి. పదండి.
అదేది మమ్మీ, బ్లాక్ దా?
ఓకే, కుట్టి స్టాప్. వేసుకోమంటే ఏం పాటలు పాడుతున్నారు?
Ballerina cappuccina
సరే వేసుకోండి, చెప్పులు వేసుకోండి.
సినోరా సీనో.
పద పద ఎక్కుదుపా. అగో ఫంక్షన్కి వెళ్తున్నాం.
Hi bye, hi bye, hi bye, hi bye.
ఎక్కండి. సరే ఎక్కండి.
చూసినారా ఫ్రెండ్స్, మా మమ్మీ ఎండలో స్వెటర్ లేపించింది.
ఎండలో స్వెటర్ లేపించినానా? అయ్యో సరే పదండి, ఏసీ ఉంటుంది కానీ లోపల. పదండి.
ఏసీ అయితే మస్తు చచ్చిపోతారు, చచ్చిపోతారు.
అక్క ఎక్కుతుంది. ఏ నడుపా ఏందో, నువ్వు ఇక్కడే కూర్చుంటావా?
ఇంకా కరెంటు ఏం పాట పెట్టిన పాప?
సరే లే మరి, నేను ఎట్లా కూర్చోవాలి?
సరే వెనకాల కూర్చుంటా.
దిగు దిగు దిగిపోదురా, దిగు మెల్ల దిగు. అన్నీ తొక్కినావు. డోర్ తీయండి. సరే కూర్చోండి కూర్చోండి, ఏసీ పోతుంది, మంచిగా కూర్చోండి.
ఓకే, అదిగోండి వెళ్ళిపోతున్నాము. హనీ అక్క ఇది ఇక్కడ.
ఇక్కడ. నేను లోపల కనిపించుట ఎవరు కనిపించ నేను.
ఓకే ఓకే, నా బ్యాక్ సైడ్ కూర్చుంది. దగ్గరేనా కదా ఫంక్షన్ హాల్?
ఇంట్లో లోపల కార్ లోపల ఉంది.
ఎక్కడ ఫంక్షన్ హాల్?
మన కార్ లోపలికి అందరు వస్తారు మమ్మీ, ఇరికి ఇరికి హ్యాపీ బర్త్డే అని పోయాలి.
ఇక్కడే.
అంతేనా? ఫంక్షన్ హాల్ దగ్గరే, పక్కనే అంట. వెళ్ళిపోతున్నాం ఇంకా, అందరూ వెళ్ళిపోయారు, మేమే ఉన్నాం.
పేరేంటి papa?
ఏదో సివిఆర్ అట.
సివిఆర్. ఓహో, CMR shopping mall అలా cake cutting.
CVR function,
CVR.
CMR shopping mall కాదు, సివిఆర్ అట. సరే సరే, చలో పదండి, ఇక నడవ వచ్చేసినాం, పదండి.
సిజిడిఐ అంటే
పదా, ఏ నడు.
ఇరికి.
ఇరికి ఇరికి పోతున్నామా? అందరం కలిసి పోవాలి.
ఇరికి ఇరికి పో, ఎట్లా పోదాం? ఇరికి ఇరికి ఇరికి.
ఇరికి ఇరికే పోతాం. ఇంకా ఫంక్షన్ హాల్ లోపలికి అయితే వెళ్ళిపోతున్నాము. ఫంక్షన్ హాల్ లోపలికి ఎంటర్ కాగానే ఫస్ట్ చూసేది మనం ఏంటిది, డెకరేషన్ ఎలా చేపించారు, ఎట్లా చేపించారు అనేది ఫస్ట్ అదే చూస్తాము. మేము వెళ్ళేసరికి ఫుల్ అందరు వచ్చేసిండ్రు ఆ పాటికే. డెకరేషన్ కూడా చాలా బాగా చేపించారు. కలర్ కలర్ బెలూన్స్ మంచిగా ఉన్నాయి, కలర్స్ వెరైటీగా ఉన్నాయి టెడ్డీ బేర్ తోటి. మళ్ళీ ఇక్కడ పప్పెట్ షో చేస్తున్నారు, చూస్తున్నారు కదా, వెంటలో ఏమంటారు కదా, అది ఎంత బాగుందో, ఫుల్ ఫన్నీగా ఉందన్నమాట. పిల్లలందరూ ఫుల్ నవ్వుకున్నారు చెప్తా ఉంటే, అసలు మస్తు అనిపించింది. హనీకుట్టి అయితే ఫస్ట్ టైం చూస్తున్నారు వాళ్ళు, ఎప్పుడు టీవీలో చూడడం కానీ ఇక్కడ అంటే డైరెక్ట్ ఎప్పుడు చూడలేదు కదా. మాట్లాడుతూ ఉంటే ఆ మనిషే మాట్లాడతారు కానీ వాళ్ళకి కొంచెం విచిత్రంగా కొత్తగా అనిపిస్తుంది కదా. అది కాసేపు చేయించారు. అది అయిపోయిన తర్వాత welcome అదే లోపలికి తీసుకొస్తారు కదా, మస్తు గ్రాండ్గా చేసిర్రు అసలు అది welcome, baby welcome. లోపలికి రావడానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళని, అక్క వాళ్ళని, ఆ ఇద్దరు పాపలు, పెద్ద పాప చిన్న పాప. పెద్ద పాప మన బంటి ఏజ్, చిన్న పాప 1 ఇయర్ అనమాట. క్యూట్గా ఉంటుంది పాప, లడ్డుగా ఎంత బాగుందో, అందరు సేమ్ సేమ్ అనమాట. డ్రెస్ మ్యాచ్ చాలా బాగుంది. Welcome అయితే మంచిగా దాండియాతోటి అటు ఇటు పాటలు పెట్టి, రాను బొమ్మకి రాను పాట, ఇంకొక పాట ఏదో పెట్టిండ్రు. పెట్టి welcome దాండియాతోటి స్నో పెట్టి చాలా బాగా చేసిర్రు welcome, అసలు మస్తు అనిపించింది. మేమైతే ఇంకా వెళ్ళినాక ఎక్కడికైనా వెళ్ళినామంటే ఫస్ట్ ఫొటోసే కదా, ఫొటోస్ అయితే దిగేస్తున్నాము. Welcome అయితే చాలా బాగా చేసిర్రు. స్టేజ్ పైకి అయితే అన్నయ్య వాళ్ళు వచ్చేసిండ్రు అనమాట. తర్వాత అక్కడ ఉన్న పిల్లలందరితోటి హ్యాపీ బర్త్డే, పాప పేరు విహా అనమాట, హ్యాపీ బర్త్డే విహా అని అందరితో చెప్పించారు. చెప్పించిన తర్వాత కేక్ కట్ చేయించారు. చిన్న పాప మీకు కనిపిస్తుందా, కానీ పాప పడుకుంది పాపం, తనకి నిద్ర వస్తుందేమో. అయితే మాకు ఏమంటారు కొంచెం లేట్ అయిపోయింది, 2:33 అట్లా అవుతుంది. పాపని ఎంత లేపుతున్నా కానీ అస్సలు లేవట్లేదు, పడుకొనే ఉంది. ఎత్తుకొని welcome చేసుకొని స్టేజ్ పైకి వచ్చి ఇంత డ్యాన్సులు చేసినా కానీ అస్సలు లేవలేదు. లాస్ట్కి ఇంకా స్నో పెట్టి అటు ఇటు అవి ఉన్నాయి కదా, ఇంకా చిచ్చుబుడ్డి అవి పెట్టిన తర్వాత అప్పుడు ఇంకా కేక్ కట్ చేసే టైంకి అప్పుడు లేచిందనమాట. చాలా క్యూట్గా అనిపించింది అసలు. అదిగోండి లాస్ట్కి వస్తే పాప లేచింది, కేక్ అయితే కట్ చేసేసిండ్రు.
ఇంకా పాపకైతే ఇద్దరు అత్తలు ఉన్నారు, అటు సైడ్ నిల్చొని ఉన్నారు, చూస్తున్నారు కదా, ఇద్దరు అత్తలు ఉన్నారు. ఇక్కడ బంటి అందరైతే పిల్లలందరూ చిన్న పిల్లలందరూ ఇటు సైడ్ నిల్చొని ఉన్నారు, చిన్న పిల్లలందరూ ఒక సైడ్ నిల్చున్నారు. ఇంకా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత మేమైతే లంచ్ కోసం అయితే వచ్చేసినాము. అప్పటికి 3 అవుతుంది. ఇంకా లంచ్ చేయడానికి అయితే అందరం వచ్చినాం. ఫస్ట్ మా వారు బంటిని తీసుకొని పైకి వచ్చేసిండ్రు, ఎందుకంటే వాడికి కొంచెం తినిపించేస్తే వాడు కొంచెం ఆడుకుంటాడు కదా అని చెప్పేసి వాడికి తినిపించడానికి వచ్చాడు. కొంచెం ఏమో తిన్నాడట. తర్వాత మొత్తం ఆలు చిప్స్ ఉంటాయి, ఆలు ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటాయి కదా, అవి తినడానికే ఉండిపోయిండు వాడికి, అవే తింటా ఉంటున్నాడు. కుట్టి అక్కడ పక్కన దానిపైన వాటర్ can పక్కన కూర్చొని పైన కూర్చొని తింటుంది, చూస్తున్నారు కదా. ఇంకా నేను తింటున్నా. ఎందుకో అండి ఈ మధ్య అసలు ఫుడ్ తింటూ తింటూ కొంచెమే తినాలనిపిస్తుంది, ఎక్కువ తినాలనిపిస్తలేదు. నేను ఎట్లా తింటా తెలుసా అండి, మంచి అంటే మిగతా ఫ్రూట్స్ అవి ఇవి ఏం తినగాని రైసే 3 పూటలు మస్తు తింటా. అలాంటిది ఇప్పుడు రైస్ కూడా తింటా తింటా కొంచెం తినంగానే అసలు తినబుద్ధి అవ్వట్లేదు. మటను, చికెను, వెజ్ వాళ్ళకి అన్ని కర్రీస్ అన్నీ బాగుండే, రైస్ కూడా బాగుండే. ఐస్ క్రీమ్ పెట్టారు పిల్లలు అయితే ఫుల్ తిన్నారు ఐస్ క్రీము. ఇది వీడియో వచ్చేసి 1 వీక్ అయిపోయింది, నేను పెడదాం పెడదామని ఇంక ఇట్లానే ఉండిపోతున్నా, పెట్టలేదు. దాని తర్వాత ఇక్కడ మేమైతే ఇంకా స్టేజ్ పైకి వెళ్ళేసి అయితే ఫొటోస్ దిగేస్తున్నాము. ఇంకా పైనకి వెళ్ళి ఒకసారి విష్ చేసి అక్కయ్యని కలిసినట్టు ఉంటుంది అని చెప్పేసి. అక్క వాళ్ళు ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. ఆ మధ్యలో మీకు ఒకసారి హైదరాబాద్కి వెళ్ళినప్పుడు అక్క వాళ్ళ గృహప్రవేశం అని చెప్పి అక్క వాళ్ళ ఇంటీరియర్ చాలా బాగుందని చెప్పేసి మీకు ఆ మధ్యలో హోమ్ టూర్ కూడా పెట్టిన అక్క వాళ్ళది. ఆ అక్క వాళ్ళ చిన్న పాపది అనమాట. చిన్న పాప సాంగ్స్ పెడుతున్న కొద్దీ ఫుల్ డ్యాన్స్ చేస్తుంది. ఇక్కడ మేము ఫోటో దిగుదామని చెప్పేసి బంటిని పిలుస్తూ ఉంటే అస్సలు వస్తలేడు, వాడు వెనకాలనే ఆడుతున్నాడు. ఇక్కడ చిన్న పాప ఆగట్లేదు, అక్కడ బంటి రావట్లేదు. ఇంకా ఇక్కడైతే మేము ఫోటో దిగుతూనే ఉన్నాము. సడన్గా చైరు వెనక చైరు వెనకనే పడిపోయింది అనమాట. తర్వాత చూసి పైకి లేపి ఇంకా లాస్ట్కి అయితే ఫోటో దిగేసినాము. అసలు పాప క్యూట్ ఉంది, అస్సలు ఆగట్లేదు, ఎత్తుకుంటే అయితే అస్సలకే ఆగట్లేదు. ఇంకా అందుకే నిల్చుంటే చైరు సడన్గా కింద పడిందని చెప్పిన కదా, వెనకాల బంటి ఉన్నాడు వెనకాల, భయమైంది ఒకటేసారి. తర్వాత ఇక్కడ మేము ఫోటో దిగుతా ఉంటే మా పక్కన చెల్లె వాళ్ళ పాప హని పాప టెడ్డీ బేర్స్ తీసుకొచ్చి ముందు పెట్టింది, భలే క్యూట్ అనిపించింది. హని దాన్ని పెట్టుకొని ఫోటో దిగిందనమాట, మంచిగా అనిపించింది. తర్వాత ఇక్కడ తినేసినాము. అక్క వాళ్ళు హైదరాబాద్లో ఉంటారు కదా, బర్త్డే చేసుకొని మళ్ళీ ఇంకా హైదరాబాద్కి వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ సాంగ్స్ పైన డ్యాన్స్ చేస్తున్నారు చూడండి పిల్లలు.
పిల్లలు అయితే ఫుల్ డ్యాన్సులు చేసిర్రు, మస్తు అనిపించింది అసలు. ఒక్కొక్క పాటకు పిల్లలు చూడాలి, ఫుల్ అంటే ఫుల్ డ్యాన్సులు చేసిర్రు. హనీ అయితే ఇంకా కుట్టి ఫుల్, కుట్టిని ఆపేటోళ్ళు లేరన్నట్టు కుట్టి చేసింది. హనీ ఎక్కడో చిన్నపిల్లలతో ఆడుతుంది. హనీకి చిన్నపిల్లలు అంటే పిచ్చి, ఎవరుంటే వాళ్ళతోటి ఆడుతూ ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ బర్త్డే పార్టీ కూడా ఫంక్షన్ కూడా చాలా బాగా జరిగింది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము కార్లో. ఇంకా నేను చెల్లె వాళ్ళందరం కలిసి. బెట్ట ఎవరైనా
చెప్పు చెప్పు, ఐదుగురు పాండవుల పేర్లు చెప్పు ఒకసారి.
చెప్పాలా? ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
Very good.
లైన్గా చెప్పింది ఇంకా కదా. వెళ్ళిపోతున్నామని లాస్ట్ ఉండాలి కదా వీడియో, లాస్ట్కి వెళ్ళిపోతున్నామని.
నీలాంటి కర్రే ఇది కూడా సేమ్ నీలాగానే వచ్చింది. మాది కూడా పెద్దది. ఈ సెకండ్ హ్యాండ్, మా ఫస్ట్ హ్యాండ్. మూస్తున్నాము. ఆహో, అక్కడ ఇక్కడ పెట్టుకున్నాడా?
మా నిపుణ్కి గిఫ్ట్ వచ్చింది, చూపిస్తున్నారు.
అవ్వ మమ్మీ, నేను పాండవుల పేరు చెప్పేదాన్ని ఆర్డర్ వైజ్ గా, అది కూడా ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు.
అరే నువ్వు లేవు.
ఇట్లనే ఉంటారా? ఏ ఇట్లా ఉంటే వాళ్ళకి కూర్చోరా, ఏం చేయరా?
లేదు, నేను మంచి పాయింట్.
మంచి ప్యాంట్ టీ షర్ట్ వేసుకోబెట్టాను. నువ్వు కూడా కుట్టి, నువ్వు కూడా ప్యాంట్ టీ షర్ట్ వేరే తీసుకుందరా. దా. ఇంకా ఫంక్షన్కి అయితే వెళ్ళొచ్చేసినాము. అస్సలు ఓపిక లేదు, 4 అవుతుంది, నడుము నొప్పి బాగా వస్తుంది. 1 నుంచి 4 వరకు 3 అవర్స్ కూర్చునేసరికి నడుము నొప్పి ఎక్కువైపోయింది, అందుకే వచ్చేసినాం. ఇంకా అసలు హుషారు అనిపించలేదు, సరిగ్గా తినాలనిపిస్తలేదు మెయిన్గా, అదొకటి ప్రాబ్లం అయిపోయింది. చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. వినిపించనిస్తావా?
బండి.
ఇది ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. ఇది అనమాట వీడియో వచ్చేసి. మీకు కనుక నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు,
BB bye.
సరిగ్గా చెప్పు, బాయ్ చెప్పు, మంచిగా చెప్పాలి బేటా.
BB bye.
Bye కుట్టి, బాయ్ చెప్తురా.
Bye everyone.
ఏడా కనిపిస్తుంది?
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye everyone.
Bye everyone, next వీడియోలో కలుద్దాం.
ఓకే అండి, బాయ్.
అయితే మమ్మీ.